Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో చాలా ఈజీ రెసిపీ వచ్చేసి punugulu. ఇక్కడ నేను రైస్తో punugulu చూపించబోతున్నానండి. పైనుంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయండి. చలికాలంలో వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఇలా స్నాక్స్గా తీసుకుంటే చాలా బాగుంటాయండి. క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇడ్లీ పిండి, దోశ పిండి మిగిలినప్పుడు కూడా మీరు ఇదే ప్రాసెస్తో చేసుకుంటే చాలా బాగా వస్తాయండి. ఎన్ని గంటలు వచ్చినా కానీ ఈ punugulu చాలా క్రిస్పీగా ఉంటాయి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తాయండి, అంత బాగుంటాయి. మరి చాలా టేస్టీగా ఉండే ఈ పునుగులను తయారు చేసే విధానాన్ని చూద్దాము. ముందుగా ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో ఇక్కడ నేను ఇంట్లో పట్టించిన బియ్యం అండి. ఇది పొడి బియ్యం పిండి. మీరు రెడీమేడ్గా వచ్చే బియ్యం పిండి అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేను 2 కప్పుల దాకా తీసుకున్నానండి. ఇక్కడ మనము రాత్రి మిగిలిన అన్నమైనా, మీరు పొద్దున చేసిన అన్నమైనా తీసుకోవచ్చండి. ఇక్కడ నేను 2 కప్పుల బియ్యం పిండికి 1 కప్పు అన్నం తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ రైస్ని దీంట్లో వేసుకోవాలి. ఈ అన్నం వేసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసి మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకొని ముందుగా మనం బియ్యం వేసుకున్నాం కదా, ఆ గిన్నెలో వేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు వేసుకోవాలండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తాయి. చూడండి, ఇక్కడ 1 కప్పు పెరుగు తీసుకోవాలండి. మీడియంగా, మరీ పులుపు కాకుండా నార్మల్గా ఉండే పెరుగును తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో 2 టేబుల్ స్పూన్ల కొత్తిమీర, కరివేపాకు 2 టేబుల్ స్పూన్లు సన్నగా తరిగి తీసుకోవాలి. పచ్చిమిరపకాయలు 2 నుంచి 3 మీ టేస్ట్ని బట్టి కట్ చేసి తీసుకోండి. ఒకవేళ చిన్నపిల్లలు తినాలంటే మీరు పేస్ట్ అయినా వేసుకోవచ్చు దీంట్లో. ఇప్పుడు ఇక్కడ నేను ఒక ఆనియన్ తీసుకున్నానండి, సన్నగా కట్ చేసి. మీ ఇష్టం లేకపోతే ఆనియన్ని స్కిప్ అయినా చేయొచ్చు. దీంట్లో టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు వేసి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిని ఎంత బాగా మిక్స్ చేస్తే punugulu అంత క్రిస్పీగా వస్తాయండి, చాలా టేస్ట్ కూడా వస్తాయి. ఇలా బాగా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పునుగులకు పిండి ఎలా ఉంటుందో అలా మిక్స్ చేసుకోవాలి. ఒకటేసారి ఎక్కువ వాటర్ వేస్తే ఏమవుతుందంటే చాలా పల్చగా అయిపోతుందండి. చూడండి, కన్సిస్టెన్సీ చూసుకుంటూ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి baking soda half tea spoon వేసుకోవాలి. ఇలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా పిండి ఇలాంటి కన్సిస్టెన్సీ ఉండేటట్లు మిక్స్ చేసుకోవాలి. ఇలా పిల్లలు స్కూల్ నుంచి రాగానే, మీరు హస్బెండ్ ఆఫీస్ నుంచి రాగానే ఒక 5 నిమిషాలలో రెడీ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపోయిన ఆయిల్ తీసుకొని, ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇలా పునుగుల్ని డ్రాప్ చేసుకోవాలండి. ఇలా మరీ పెద్దది కాకుండా ఇక్కడ నేను చిన్న పునుగుల్లాగా వేస్తున్నానండి. మీకు నచ్చిన విధంగా మీరు వేసుకోవచ్చు. చూడండి, ఇలా మీరు ఎన్ని కడాయిలు ఎన్ని పడితే అన్నీ వేసుకోవాలండి. చేయడం అయితే చాలా సింపుల్ అండి. ఒక 5 నిమిషాలు టైం ఉంటే ఈజీగా ఈ స్నాక్స్ని మనం రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఇంకా క్రిస్పీగా ఉంటాయి.
తింటే కూడా ఇంకా హెవీ కూడా అనిపించదు. చూడండి, ఇలా కలర్ కొంచెం చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. అన్ని వైపులో ఈక్వల్గా ఫ్రై అవుతాయి ఇలా మిక్స్ చేస్తే. చూడండి, ఇలా కలర్ ఏమో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇలా జాలిగరిటెలో తీసుకుంటే మనం ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం కిందికి వచ్చేస్తుందండి. ఇలా అన్నిటినీ ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసుకోవాలి. చూడండి, ఇలాంటి టెక్స్చర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి punugulu. చూడండి, చూస్తేనే ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగుంటాయండి. చూసారా ఎంత బాగా వచ్చాయి. ఇదే విధంగా మిగతా పునుగులను కూడా మనం ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఇదే విధంగా మిగతా వాటిని కూడా వేసుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చేయడం అయితే చాలా సింపుల్ అండి. మీరు ఒక 5 నిమిషాల్లో ఏమి మనం బ్రేక్ఫాస్ట్లో తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. పిల్లలకు టిఫిన్లో కట్టించినా కూడా చాలా ఈజీగా ఉంటుందండి. చేయడం అయితే చాలా సింపుల్. చూడండి, ఇలాంటి టెక్స్చర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని మనం ప్లేట్లో తీసుకోవాలి. ఎన్ని తిన్నా కానీ ఇంకా తినాలనిపిస్తాయండి, అంత బాగుంటాయి. చూడండి, ఇదే విధంగా అన్నిటినీ ఫ్రై చేసుకొని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. మీకు నచ్చిన చట్నీతో మీరు సర్వ్ చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయి. ఈ పునుగులతో మనం ఆనియన్ పెట్టుకొని తింటే రుచి అబ్బా అంత బాగుంటుందండి, చెప్పక్కర్లేదు. రుచి అంత అద్భుతంగా ఉంటుంది. తిన్నా కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. ఇలా మీరు ఇంట్లో ఇడ్లీ పిండి, దోశ పిండి మిగిలినప్పుడు కూడా మీరు చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. అలా చేసుకున్నా కానీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం TTT కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.